హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అయ్యే ఒక మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొచ్చానండి. సో ఇప్పటి జనరేషన్లో చూసుకున్నట్లయితే ప్రతి ఒక్కరికి వాళ్ళ యొక్క ఇన్కమ్ ఎంతున్నా కూడా మనకు ప్రతి ఒక్క చిన్న చిన్న అవసరాలకైతే డబ్బులు అవసరం ఉంటుంది కదా అండి. సో దానికోసం చాలామంది పర్సనల్ లోన్ అయితే అప్లై చేస్తూ ఉంటారు. బట్ బేసిక్గా ఏంటంటే మనకు ఎంత ఇన్కమ్ ఉంటే ఎంతవరకు పర్సనల్ లోన్ ఇస్తారు అనే దానిపైన చాలామందికి అయితే క్లారిటీ ఉండదు కదా. సో ఈ వీడియోలో వచ్చేసి మనకు ఎంత ఇన్కమ్ ఉంటే మనకు ఎంతవరకు అయితే లోన్ వస్తుంది పర్సనల్ లోన్ అనే దానిపైన ఈ టాపిక్ అయితే నేను చెప్తున్నానండి. సో వీడియో కూడా ఎండ్ వరకు చూడండి, సో that ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తే మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో మెయిన్గా చూసుకున్నట్లయితే పర్సనల్ లోన్ అనేది మనకు అన్సెక్యూర్డ్ లోన్ కదా అండి. సో పర్సనల్ లోన్కి వేరే లోన్స్తో కంపేర్ చేసుకుంటే ఇంట్రెస్ట్ రేట్ అనేది ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ లోన్ వచ్చేసి మనము బ్యాంక్స్లోనే కాకుండా వేరే ఎన్బిఎఫ్సిస్లో కానివ్వండి, సో కొన్ని పర్టికులర్ యాప్స్ అయితే ఉంటాయి కదండి లోన్స్ ప్రొవైడ్ చేసేవి, అక్కడ కూడా మనకు అప్లై చేస్తే లోన్ అయితే వస్తుందండి. సో ఈ లోన్స్ వచ్చేసి మనకు ఏదైతే మనకు అప్రూవ్ అవుతుందో మెయిన్గా అది మన ఇన్కమ్ పైన డిపెండ్ అయి ఉంటుంది. అంతేకాకుండా మన సిబిల్ స్కోర్ పైన అయితే డిపెండ్ అయి ఉంటుందండి. సో ఈ రెండు కూడా మనకి బాగుంటే మన ప్రొఫైల్ని బట్టి మనకు ఎక్కువగా అయితే లోన్ ఇచ్చే అవకాశం ఉంటుందండి. సో ఇప్పుడు ఏంటంటే మనకు ఎంతవరకు ఇన్కమ్ ఉంటే ఎంత లోన్ తీసుకోవచ్చు, ఎంత లోన్ వచ్చే ఆప్షన్ ఉంటుందో చెప్తాను. సో మన పర్ మంత్ ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్ శాలరీ ఉందనుకోండి, సో మనకు మ్యాక్సిమం ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయండి. అదే మనకు ఫిఫ్టీ థౌజండ్ వరకు మనకు ఇన్కమ్ ఉందనుకోండి పర్ మంత్, సో మనకు టెన్ ల్యాక్స్ వరకు అయితే మనకు లోన్ వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. బట్ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఏదైనా మనకు లోన్ అప్రూవ్ అయితే డెఫినెట్గా ఆన్ టైంలో పేమెంట్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ మన monthly salary seventy five thousand ఉంటే మనకు మ్యాక్సిమం వచ్చేసి లోన్ ఫిఫ్టీన్ ల్యాక్స్ వరకు అయితే వస్తుంది. In case one lakh rupees మనకు ఇన్కమ్ ఉన్నట్టయితే మ్యాక్సిమం ట్వంటీ ల్యాక్స్ వరకు అయితే వస్తుందండి. సో అదేవిధంగా one point two five lakhs ఉంటే మనకు ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు అయితే లోన్ వచ్చే అవకాశం ఉంటుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు వన్ పాయింట్ ఫైవ్ ల్యాక్స్ మన ఇన్కమ్ ఉందనుకోండి, మ్యాక్సిమం మనకు లోన్ అమౌంట్ వచ్చేసి మ్యాక్సిమం మనకు థర్టీ ల్యాక్స్ వరకు అయితే వస్తుంది. One point seven five lakhs ఉంటే థర్టీ ఫైవ్ ల్యాక్స్ అయితే వస్తుంది. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా టూ ల్యాక్స్ వరకు మనకు మనకు మంత్లీ ఏదైతే ఇన్కమ్ వస్తుందో సో దానికి మనకు అప్ టు ఫార్టీ ల్యాక్స్ వరకు అయితే లోన్ పొందే ఆప్షన్ అయితే ఉంటుందండి. సో బట్ పర్సనల్ లోన్ అనేది మీరు చూసి అయితే తీసుకోండి. సో ఎక్కువ అమౌంట్ అయితే తీసుకోకండి, because personal లోన్కి మనకు మెయిన్గా ఇంట్రెస్ట్ రేట్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి. సో ఎమర్జెన్సీ ఉంది, నీడీ ఉంది, ఏదైనా మనకు ఫ్యామిలీలో ఇష్యూస్ కానివ్వండి, మ్యారేజ్ కానివ్వండి, అట్లా ఏదైనా నీడీ పర్పస్ ఉంటేనే లోన్ అయితే తీసుకోండి. సో మనకు ఎంతవరకు లోన్ అమౌంట్ అవసరం ఉంటుందో అంతవరకు మాత్రమే తీసుకొని టైంకి అయితే పేమెంట్ చేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే ఇంట్రెస్ట్ రేట్ కూడా ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా ఈ పర్సనల్ లోన్ వచ్చేసి పర్టికులర్ యాప్స్లో కాకుండా మీరు బెటర్ బ్యాంక్లో తీసుకుంటే ఇంకా బెటర్ అండి. మనకి లోన్ వచ్చేసి హండ్రెడ్ పర్సెంట్ సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఉంటుంది. సో పర్టికులర్ యాప్స్లో అయితే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్ రేట్ అయితే ఉంటుంది కంపేర్ టు బ్యాంక్స్. సో ఒకసారి తీసుకునే ముందు ఒకటికి రెండు సార్లు అయితే థింక్ చేసి తీసుకోండి. So this is the information అండి. Thank you for watching. Hope you understand. Next వీడియోలో కలుద్దాం. So please do like and subscribe to my channel.